భారత రాజ్యాంగ రక్షణ కోసం జాతీయ మాల మహానాడు ఆధ్వర్యంలో చేపట్టిన రాజ్యాంగ రక్షణ యాత్రను విజయవంతం చేయాలని జాతీయ మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మెడి అంజయ్య కోరారు. సోమవారం vemulawada పట్టణంలో రాజ్యాంగ రక్షణ యాత్ర పోస్టర్ను ఆవిష్కరించిన అనంతరం వారు మాట్లాడుతూ కొన్ని కార్పొరేట్ జాతీయ పార్టీలు రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నాయని అన్నారు. ప్రజాస్వామ్య భారతదేశంలో రాజ్యాంగం అమలు ద్వారానే ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలకు న్యాయం జరుగుతుందని, అలాంటి రాజ్యాంగంలో మార్పులు తెచ్చి బడుగు బలహీన వర్గాలకు అన్యాయం చేయాలని కొన్ని పార్టీలు కుట్రలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. పార్టీలకు అతీతంగా ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఏకమై మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని, ఇందుకోసం తలపెట్టిన రాజ్యాంగ రక్షణ యాత్రను విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో జాతీయ మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మెడి అంజయ్య, జిల్లా అధ్యక్షులు దొడ్డ రామచంద్రం, రాష్ట్ర సాంస్కృతిక సారథి చైర్మన్ ఎలుక దేవయ్య, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ నేరేటి శ్రీనివాస్, జిల్లా నాయకులు పండుగ శంకర్, కొంపల్లి విజయ్ కుమార్, రెడ్డి మల్లభాను తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం రాజ్యాంగ రక్షణ యాత్ర కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
విధానం జై మాల అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, జై మాలా, జై మాలా. రాజ్యాంగాన్ని
vemulawada నియోజక పరిధిలోని vemulawada పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో జాతీయ మాల మహానాడు ప్రవేశపెట్టినటువంటి ఈ రాజ్యాంగ రక్షణ యాత్ర కార్యక్రమాన్ని పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. మరి భారత రాజ్యాంగానికి పెనుముప్పు ఉన్నందున మరి ఈ రాజ్యాంగాన్ని మనం కాపాడుకున్నటువంటి బాధ్యత మన పైన ఉంది. మరి కొంత కొంతమంది మతోన్మాదులు మరి రాజ్యాంగాన్ని మార్చాలన్న దురుద్దేశంతో మాట్లాడుతున్నారు. కాబట్టి రాజ్యాంగం జోలికొస్తే ఎవరిని కూడా వదిలిపెట్టలేదు. రాజ్యాంగం అనేది మరి అన్ని దేశాల రాజ్యాంగాల కంటే దృఢమైనటువంటి రాజ్యాంగం మనదే. మరి ఇటు రాజ్యాంగాన్ని మార్చాలనే ఆలోచన వచ్చినటువంటి దుష్టులను వెంటనే శిక్షించాలని, మరి అదేవిధంగా ఇటు యాత్ర మరి రేపు రెండో తారీఖున ప్రారంభమవుతుంది. మరి ఐదో తారీఖు నాడు కరీంనగర్ జిల్లా చేరుకుంది. కాబట్టి ఈ vemulawada నియోజక పరిధిలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ మరి ఏకమై మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, vemulawada నియోజక పరిధిలోని ఈ ప్రాంతాలన్నీ కదిలి రావాలని, ఈ వార్తను విజయవంతం చేయాలని కోరుతున్నాం.
రాజ్యాంగాన్ని కాపాడుకోనికి మనందరం ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగాన్ని చెదరగొట్టాలనే ప్రయత్నం చేస్తున్న మతం మాద తిరిగిన శక్తులకు సరైన గుణపాఠం చెప్పే రీతిలో మీ అందరూ ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. మీ అందరూ ఏకమై మనందరం కలిసి మీరు ఏ రాజకీయ పార్టీకైనా ఓటేయరు కానీ బీజేపీ పార్టీకి ఓటేయకుండా మీరు అందరూ ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఈ రోజు భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అందరూ ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా vemulawada నియోజకవర్గ మరియు వివిధ మండలాలకు వెళ్ళున్న సోదరి సోదరిమణులు మాలమహానాడు చేపట్టిన జాతీయ మాలమహానాడు రాజ్యాంగ యాత్రను విజయవంతం చేయడానికి అధిక సంఖ్యలో రావాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
రేపు జరగబోయే యాత్రను ప్రతి జిల్లాలో వారు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే రాబో రోజుల్లో చాలా నష్టం జరగబోతుంది. మతోన్మాదులు నాలుగు వందల సీట్లు వచ్చినట్టయితే మేము రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తున్నారు కనుక మనం చాలా ప్రమాదంలో పడబోతున్నాం. రేపు రాబో భావి భవిష్యత్ తరాలకు మనం ఏము ఏం సందేశం ఇవ్వబోతున్నాం అన్నది చాలా ఇబ్బందిలో పడతాం. ఖచ్చితంగా ఆ మతోన్మాద బీజేపీ పార్టీకి తరిమి కొట్టి ఇతర పార్టీలకు మీరు ఏమైనా చేసుకోరి, కాకపోతే మన రాజ్యాంగం కాపాడుకునే బాధ్యత మన చేతుల మీద ఉంది. మాలమహానాడు పక్షాన ఈ రాజన్న మన rajannasiricilla జిల్లా vemulawada లో ఈరోజు కరపత్రావిష్కరణ చేయడం జరిగింది. కనుక నియోజకవర్గ ప్రాంత ప్రజలందరూ మాలమహానాడు వాళ్ళు అందరూ మమేకమై మిగతా వాళ్ళను అగ్రకుల వాళ్ళను ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళందరూ కలుపుకొని ఇట్టి యాత్రను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై భీమ్, జై మాల.